அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமூடரத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதெழுந்திராய். செம்பொற்கலடிச் செல்வா பலதேவா உம்பியும் நீயும் அரங்கேலோரெம்பாவாய்.
ఈ 17వ పాసురమున ద్వారపాలకులు గోపనాంగనలను లోనికి అనుమతించగా వారు లోనికి వెళ్ళి ఈ విధముగా ప్రార్థించుచున్నారు. వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, అన్నము కావలసిన వారికి అన్నము, ఫలాభిసంధి లేక ధర్మబుద్ధితో దానము చేయు నందగోపాల మా స్వామి మేలుకొనుము. ప్రబ్బలి చెట్ల వలె సుకుమారములగు శరీరములు గల స్త్రీలలో చిగురు వంటి దానా, మా వంశమునకు మంగళదీపము వంటి దానా, మా స్వామిని యశోద మేల్కొనుము. ఆకాశ మధ్య భాగమును చీల్చుకొని పెరిగి లోకములనన్నిటినీ కొలిచిన త్రివిక్రమ నిత్యసూరులకు నాయకుడా నిదురింపరాదు, మేల్కొనుము. స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో చేయబడిన కడియము కాలిన దాల్చిన బలరామా, నీవును నీ తమ్ముడును మేల్కొనవలెను అని గోపికలు ప్రార్థించిరి.
ఆండాళ్ తిరువడిగలే శరణం.